అరే ఒరే అనుకుంటూ కలిసి ఉన్నాం. వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాం. నటన ఉన్నంత కాలం కోట ఉంటాడు. వాడొక నటరాజపుత్రుడు, మహానుభావుడు. ఏ విషయాన్నైనా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి. అటువంటి వ్యక్తిని కోల్పోవడం భారతదేశానికే, నటనా లోకానికే తీరని లోటు.
చివరిగా బ్రహ్మానందం గారు.
ఈరోజు కోట గారు మన మధ్యలో లేరంటే నిజంగా it's a very very sad thing. చాలా బాధగా ఉంది. And one of the finest actors, the most versatile actor మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. అండ్ లేకపోవటం నిజంగా నాకు పర్సనల్గా I'm very very sad. And my association with him right from my first film I been very very close to Kota గారు. అండ్ కెరియర్లో ఎన్నో మంచి చిత్రాలు చేశాము. ఫిలిమ్స్ లైక్ ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు కానీ, శత్రు కానీ, గణేష్ కానీ, ఆడవారి మాటలకి అర్థాలు కానీ. అండ్ మా సురేష్ ప్రొడక్షన్స్లో ప్రతి సినిమాలో కోట గారు చేశారు. My father Ramanaidu గారు, అన్నయ్య సురేష్ కానీ, రానా కానీ, మేమందరం we cherish lot of wonderful memories with Kota గారు. Today is not here with us, and may soul rest in peace.
రెండు సార్లు కలవాలని చూసి.
కోట గారు అంటే ఎస్వి రంగారావు గారి తర్వాత మళ్ళీ అంతటి మహానటుడు. ఆయన ఉండడంతో తెలుగు సినిమా క్యారెక్టర్ నటనలో ఒక చరిత్ర ముగిసిపోయిందని నేను భావిస్తున్నాను. నాకు I feel him like father figure. అంత గొప్ప నటుడిని కెమెరా వెనకాల నుంచి చూసే అదృష్టం నాకు చాలా చాలా అదృష్టం. ఆయనతో పనిచేసే అవకాశం దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. వ్యక్తిగతంగా కూడా ఆయనతో నాకు చాలా పరిచయం. ఆయన ఇంటికి కూడా రావటం, సినిమా షూటింగ్ లేని సమయంలో కూడా ఆయనతో మాట్లాడటం నిజంగా చాలా బాధాకరమైన నిర్ణయం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన కుటుంబానికి నా సానుభూతిని తెలియజేస్తున్నాను. ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
రెండు సార్లు కనవాలని చూసిన.
కోట గారు అంటే ఎస్వి రంగారావు గారి తర్వాత రెండో అంతటి మహానటుడు. ఆయన మరణంతో తెలుగు సినిమా క్యారెక్టర్ నటనలో చరిత్ర ముగిసిపోయిందని నేను భావిస్తున్నాను. నాకు I feel like father figure. ఇంత గొప్ప నటుడిని కెమెరా వెనకాల నుంచి చూసే అదృష్టం నాకు చాలా చాలా అదృష్టం. ఆయనతో పనిచేసే అవకాశం దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. వ్యక్తిగతంగా కూడా ఆయనతో నాకు చాలా పరిచయం. ఆయన ఇంటికి కూడా రావటం, సినిమా షూటింగ్ లేని సమయంలో కూడా ఆయనతో మాట్లాడటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన కుటుంబానికి నా సానుభూతి.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పడిపో. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అమ్మ కొంచెం జరపండి. ఏ తమ్ముడు, ఇది పడిపోతుందమ్మా.
కోటా గారికి మరణం చాలా బాధ కలిగించింది. ఎప్పుడు బాబు మోహన్ గారు కానీ కోటా గారు కానీ ఇద్దరు ఎప్పుడు యాదృచ్ఛికంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది. మా అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు, మాకు ఇష్టమైన వ్యక్తి, ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మోహమాటంగా చెప్పగలిగే వ్యక్తి. ఆయన్ని చిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు, చాలా వెళుతుంది ఇది. లాస్ట్ మేము అత్తారింటికి దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు, మీరు ఇబ్బంది పడుతున్నారంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను.
అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి ఫస్ట్
నా మొట్టమొదటి సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అత్తారింటికి దారేది వరకు నాకు ఆయనతో మంచి అనుబంధం ఉంది. ఎప్పుడు 10 మంది బాగును ఆకాంక్షించేవాళ్ళు. ఆయన ప్రత్యేకించి నేను అడిగాను, మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పడలేదు. లేదు, నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను, నాకు నటనే నాకు మరుపు ఇది నాకు అని చాలా ఇదిగా చెప్పారు. నాకు బాగా కదిలించేసింది నాకు. అలాంటి వ్యక్తి ఎంతమంది పరిణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి, గొప్ప నటులు. ముఖ్యంగా బాబు మోహన్ గారు, ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం విపరీతంగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అలాంటి వ్యక్తి ఈ రోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధ కలిగించింది. మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను, మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
Silent silent silent. నాయనా కొంచెం సైలెంట్ బాబు, కొంచెం సైలెంట్ ప్లీజ్,
ఈరోజు చాలా దురదృష్టకరమైన రోజు అండి. మరి ముఖ్యంగా రెండు రాష్ట్రాల ప్రజల కంటే నాకే ఎక్కువ ఆత్మీయుడు కోటన్న. కోటన్న నేను సినిమాల్లోనే కాదు, బయట కూడా ఒంటరిగా కలిసినప్పుడు కూడా, ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ సెటైర్లు యాజ్ it ఈజ్గా సినిమాల్లో ఎలాగైతే ఏ పాము ముంగిసలాగా అలాగే ఉండేది.
silence please.
నేను నిన్నగా మొన్ననే ఫోన్ చేశాను సాయంత్రం, మొన్న సాయంత్రం ఒక షూటింగ్ సందర్భంగా ఫోన్ చేస్తే ఎక్కడున్నావురా అన్నాడు. పలానా దగ్గర ఉన్నా అన్న. అరే ఎప్పుడు వస్తావురా అంటే రేపు వస్తాన్నా అన్న. అంటే చాలా బాగా మాట్లాడాడు. మామూలు జోకు ఆ సార్లేవో ఇవన్నీ ఉంటాయి కదా బాయ్, ఆ సెటైర్లతోనే మాట్లాడుకున్నాము ఒక 2 నిమిషాలు. ఇక నాకు షార్ట్ రెడీ అన్నా, నేను సాయంత్రం మాట్లాడతా మళ్ళీ అని సాయంత్రం చేశా. చేస్తే పడుకున్నారు, అదేదో మందు వేశాడు డాక్టర్ గారు అని చెప్పారు. పెద్దమ్మాయి చెప్పింది, కోటన్న పెద్దమ్మాయి. సరేలే నేను రేపు వస్తున్నా చెప్పు, లేకుంటే ఎల్లుండి పొద్దున వస్తానమ్మా అని చెప్పిన. రమ్మన్నాడంట. కానీ నేను వచ్చేసరికి ఆయన లేడండి, కోటన్న వెళ్ళిపోయాడు.
ఇంటికి వస్తే ఎంతో ఎంతో సంతోషంగా రారా రారా బోరు కొడుతుందిరా అనేవాడు. ఇప్పుడేమో హాయిగా పడుకున్నాడు. సొంత అన్నదమ్ములు, కోటన్నకు తమ్ముడు ఉన్నాడు, కానీ నేనే అసలు తమ్ముడుగా ఫీల్ అయ్యేవాడు. ఎన్నోసార్లు ఒకే ప్లేట్లో భోంచేశాం. అన్నం ముద్దలు కలిపి పెట్టేవాడు నాకు. ఏ తినబాయ్, టైం తక్కువదిరా అని అనేవాడు. మేము ఎక్కడ ఏ ఊర్లో ఉన్నా, ఏ లాడ్జిలో ఉన్నా పక్క పక్క రూములే. మళ్ళీ ప్రొడ్యూసర్లు మొత్తుకునేవాళ్ళు, మీరిద్దరు ఒకటే రూమ్లో ఉంటారు కదా, అయితే ఆయన నీ రూమ్లో ఉంటాడో లేక నువ్వు ఆయన రూమ్లో ఉంటావు, మాకెందుకండి నష్టం చేస్తారు, ఒక రూమ్ డబ్బులు వేస్ట్ అని అనేవాళ్ళు. అది అదే ఇది ఇదే అని చెప్పేవాళ్ళం మేము. అట్లా ఎన్నో సందర్భాలు, ఎన్నో సందర్భాలు మాటలకు అందని సందర్భం మా ఇద్దరి మధ్య. కనుక కోటన్న ఆత్మకు శాంతి చేకూరాలి, నా కోటన్న కుటుంబానికి ఆత్మశాంతి కలగాలి. నా కోటలో లేని లోటు కోటన్న మనవళ్ళు ఇద్దరు అన్నకు శాంతి, ఆత్మకు శాంతి కలగాలి కోరుకుంటున్నాను.
ఆయన ఒక మహానటుడు అని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక దశకంలో నేను, కోట శ్రీనివాసరావు, బాబు మోహన్, మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం. రోజుకు 18-20 గంటలు పనిచేసేవాళ్ళం. ప్రతి లాస్ట్ 40 years 4 decadesగా అరే ఒరే అనుకుంటూ కలిసి ఉన్నాం. వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాం.
నటన ఉన్నంత కాలం కోట ఉంటాడు. వాడు ఒక నటరాజపుత్రుడు, మహానుభావుడు, ఏ విషయాన్నైనా నిర్మోహమాటంగా మాట్లాడే వ్యక్తి. అటువంటి వ్యక్తిని కోల్పోవడం భారతదేశానికే, నటనా లోకానికే తీరని లోటు.
ఈరోజు కోట గారు మన మధ్యలో లేరంటే నిజంగా it's a very very sad thing. చాలా బాధగా ఉంది. And one of the finest actors, the most versatile actor మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. అండ్ లేకపోవటం నిజంగా నాకు పర్సనల్గా I'm very very sad. And my association with him right from my first film I been very very close to Kota garu. And కెరియర్లో ఎన్నో మంచి చిత్రాలు చేశాము. ఫిల్మ్స్ లైక్ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కానీ, శత్రు కానీ, గణేష్ కానీ, ఆడవారి మాటలకి అర్థాలు కానీ. అండ్ మా సురేష్ ప్రొడక్షన్స్లో ప్రతి సినిమాలో కోట గారు చేశారు. My father Ramanaidu గారు, అన్నయ్య సురేష్ కానీ, రానా కానీ, మేమందరం we cherish lot of wonderful memories with Kota garu. Today is not here with us, and may soul rest in peace.
2 సార్లు కలవాలని
కోట గారు అంటే ఎస్వి రంగారావు గారి తర్వాత మళ్ళీ అంతటి మహానటుడు. ఆయన ఉండడంతో తెలుగు సినిమా క్యారెక్టర్ నటనలో ఒక చరిత్ర ముగిసిపోయిందని నేను భావిస్తున్నాను.
సైలెన్స్, సైలెన్స్ అండి, దయచేసి ప్లీజ్ సైలెంట్గా ఉండండి.
నాకు I feel him like father figure. అంత గొప్ప నటుడిని కెమెరా వెనకాల నుంచి చూసే అదృష్టం నాకు చాలా చాలా అదృష్టం. ఆయనతో పనిచేసే అవకాశం దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. వ్యక్తిగతంగా కూడా ఆయనతో నాకు చాలా పరిచయం. ఆయన ఇంటికి కూడా రావటం, సినిమా షూటింగ్ లేని సమయంలో కూడా ఆయనతో మాట్లాడటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన కుటుంబానికి నా సానుభూతి తెలియజేస్తాను.
ఛానల్.
రెండు సార్లు అనుమానం చూసినట్టుగా.
కోట గారు అంటే ఎస్వి రంగారావు గారి తర్వాత మళ్ళీ అంతటి మహానటుడు.
సైలెన్స్ సైలెన్స్ అండి, దయచేసి ప్లీజ్ సైలెంట్గా ఉండండి.
తెలుగు సినిమా క్యారెక్టర్ నటనలో ఒక చరిత్ర ముగిసిపోయిందని నేను భావిస్తున్నాను. నాకు I view him like father figure. అంత గొప్ప నటుడిని కెమెరా వెనకాల నుంచి చూసే అదృష్టం నాకు చాలా చాలా అపూర్వం. ఆయనతో పనిచేసే అవకాశం దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. వ్యక్తిగతంగా కూడా ఆయనతో నాకు చాలా పరిచయం. ఆయన ఇంటికి కూడా రావటం, సినిమా షూటింగ్ లేని సమయంలో కూడా ఆయనతో మాట్లాడటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన కుటుంబానికి నా సానుభూతి.
అందరికీ
సైలెన్స్ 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 ప్లీజ్.
నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అమ్మ కొంచెం జరపండి. ఏ తమ్ముడు, ఇది పడిపోతుందమ్మా.
కోటా గారికి మరణం చాలా బాధ కలిగించింది. ఎప్పుడు బాబు మోహన్ గారు కానీ కోటా గారు కానీ ఇద్దరు ఎప్పుడు యాదృచ్ఛికంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది. మా అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు, నాకు ఇష్టమైన వ్యక్తి, ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మోహమాటంగా చెప్పగలిగే వ్యక్తి. ఆయన్ని చిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు, చాలా వెళుతుంది ఇది. లాస్ట్ మేము అత్తారింటికి దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు, మీరు ఇబ్బంది పడుతున్నారంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను.
అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి ఫస్ట్ పిక్చర్.
నా మొట్టమొదటి సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అత్తారింటికి దారేది వరకు నాకు ఆయనతో మంచి అనుబంధం ఉంది. ఇప్పుడు 10 మంది బాగును ఆకాంక్షించేవాళ్ళు. ఆయన ప్రత్యేకించి నేను అడిగాను, మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పడలేదు. లేదు, నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను, నాకు నటనే నాకు మరుపు, ఇది నాకు అని చాలా ఇదిగా చెప్పారు. నాకు బాగా కదిలించేసింది నాకు. అలాంటి వ్యక్తి ఎంతమంది పరిణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి, గొప్ప నటులు. ముఖ్యంగా బాబు మోహన్ గారు, ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం విపరీతంగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అలాంటి వ్యక్తి ఈ రోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధ కలిగించింది. మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను, మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
Silence, silence, silence. అయినా కొంచెం సైలెంట్ బాబు, కొంచెం సైలెంట్ ప్లీజ్,
ఈరోజు చాలా దురదృష్టకరమైన రోజు అండి. మరి ముఖ్యంగా రెండు రాష్ట్రాల ప్రజల కంటే నాకే ఎక్కువ ఆత్మీయుడు కోటన్న. కోటన్న నేను సినిమాల్లోనే కాదు, బయట కూడా ఒంటరిగా కలిసినప్పుడు కూడా, ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ సెటైర్లు యాజ్ it ఈజ్గా సినిమాల్లో ఎలాగైతే ఈ పాము ముంగిసలాగా అలాగే ఉండేది.
silence please.
నేను నిన్నగా మొన్ననే ఫోన్ చేశాను సాయంత్రం, మొన్న సాయంత్రం ఒక షూటింగ్ సందర్భంగా ఫోన్ చేస్తే ఎక్కడున్నావురా అన్నాడు. పలానా దగ్గర ఉన్నా అన్న. అరే ఎప్పుడు వస్తావురా అంటే రేపు వస్తాన్నా అన్న. అంటే చాలా బాగా మాట్లాడాడు. మామూలు జోకు, ఆ సార్లేవో ఇవన్నీ ఉంటాయి కదా బాయ్, ఆ సెటైర్లతోనే మాట్లాడుకున్నాము ఒక 2 నిమిషాలు. నాకు షార్ట్ రెడీ అన్నా, నేను సాయంత్రం మాట్లాడతా మళ్ళీ అని సాయంత్రం చేశా. చేస్తే పడుకున్నారు, అదేదో మందు వేశాడు డాక్టర్ గారు అని చెప్పారు. పెద్దమ్మాయి చెప్పింది, కోటన్న పెద్దమ్మాయి. సరేలే నేను రేపు వస్తున్నా చెప్పు, లేకుంటే ఎల్లుండి పొద్దున వస్తానమ్మా అని చెప్పిన. రమ్మన్నాడంట. కానీ నేను వచ్చేసరికి ఆయన లేడండి, కోటన్న వెళ్ళిపోయాడు. ఇంటికి వస్తే ఎంతో ఎంతో సంతోషంగా రారా రారా బోరు కొడుతుందిరా అనేవాడు. ఇప్పుడేమో హాయిగా పడుకున్నాడు.
సొంత అన్నదమ్ములు, కోటన్నకు తమ్ముడు ఉన్నాడు, కానీ నేనే అసలు తమ్ముడుగా ఫీల్ అయ్యేవాడు. ఎన్నోసార్లు ఒకే ప్లేట్లో భోంచేశాం, అన్నం ముద్దలు కలిపి పెట్టేవాడు నాకు. ఏ తినబాయ్, టైం తక్కువ ఉందిరా అని అనేవాడు. మేము ఎక్కడ ఏ ఊరిలో ఉన్నా, ఏ లాడ్జిలో ఉన్నా పక్క పక్క రూములే. మళ్ళీ ప్రొడ్యూసర్లు మొత్తుకునేవాళ్ళు, మీరిద్దరు ఒకటే రూమ్లో ఉంటారు కదా, అయితే ఆయన నీ రూమ్లో ఉంటాడో లేక నువ్వు ఆయన రూమ్లో ఉంటావు, మాకెందుకండి నష్టం చేస్తారు, ఒక రూమ్ డబ్బులు వేస్ట్ అని అనేవాళ్ళు. అది అదే ఇది ఇదే అని చెప్పేవాళ్ళం మేము. అట్లా ఎన్నో సందర్భాలు, ఎన్నో సందర్భాలు, మాటలకు అందని సందర్భం మా ఇద్దరి మధ్య. కనుక కోటన్న ఆత్మకు శాంతి చేకూరాలి, నా కోటన్న కుటుంబానికి ఆత్మశాంతి కలగాలి. నా కోటన్న లేని లోటు కోటన్న మనవళ్ళు ఇద్దరు అన్నకు శాంతి, ఆత్మకు శాంతి కలగాలి కోరుకుంటున్నాను.